ఫ్యాక్ట్ నెంబర్ 1. ప్రపంచంలోని అత్యంత యాగ్లెస్ట్ ఫిష్గా పిలువబడే సముద్రపు లోతులలో కనుగొనబడిన ఈ చేపలు 600 నుండి 1200 మీటర్ పొడవు, వికారమైన ముఖం మరియు వింతగా ఉంటాయి. 1983లో న్యూజిలాండ్ తీరంలో ఒక పరిశోధన నౌక ద్వారా కనుగొనబడింది. ప్రపంచంలోని అత్యంత వికారమైన జంతువుగా పిలువబడడానికి దారితీసింది. ఫ్యాక్ట్ నెంబర్ 2. మీరు రాత్రులు ఒకేసారి 4 సెకండ్ల పాటు నిద్రపోవడం ఒక రకమైన హింసలా అనిపించవచ్చు, కానీ చిన్స్ట్రాప్ పెంగ్విన్లు కాదు. అంటార్క్టికాలోని కింగ్ జార్జ్ ద్వీపంలో పక్షులు అవి రోజుకు 10,000 కంటే ఎక్కువ సార్లు తల వంచుతున్నాయని కనుగొన్నారు. మొత్తంగా పక్షులు రోజుకు 11 గంటల పాటు స్నూజ్ను నిర్వహిస్తాయి. పెంగ్విన్లు నిలబడి లేదా పడుకొని నిద్రపోతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3. గతంలో అత్యంత ప్రసిద్ధి చెందిన కొన్ని ఎల్నినో సమయంలో 1972 నుండి 1973 వరకు పెరువియన్ తీరంలో సముద్రపు ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగాయి మరియు 1997 నుండి 1998 వరకు దేశం భవనాలు, వ్యవసాయ భూములు మరియు ఇతర మౌలిక సదుపాయాలకు 3.5 బిలియన్ పైగా నష్టాన్ని చవిచూసింది. మరియు వరదలు దక్షిణ అమెరికాను నాశనం చేశాయి మరియు ఆస్ట్రేలియా అంతటా కరువు ఇంధన మంటలు చెలరేగాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4. భోపాల్ గ్యాస్ విషాదం అనేది భారతదేశంలోని మధ్యప్రదేశ్లోని భోపాల్లోని యూనియన్ కార్బైడ్ ఇండియా లిమిటెడ్ పురుగు మందుల ప్లాంట్లో డిసెంబర్ 3, 1984లో రాత్రి సంభవించిన పారిశ్రామిక ప్రమాదం. 5 లక్షల మంది వ్యక్తులు ప్రాణాంతకమైన మీథైల్ ఐసోసైనేట్ వాయువుకు గురయ్యారు. దీని ఫలితంగా దాదాపు 3,800 మంది తక్షణమే మరణించారు. చరిత్రలో అత్యంత తీవ్రమైన పారిశ్రామిక విపత్తులలో ఒకటిగా మిగిలిపోయింది. ఫ్యాక్ట్ నెంబర్ 5. వాషింగ్టన్ కమాండర్లకు చెందిన బ్రియన్ రాబిన్సన్ జూనియర్ 23 ఏళ్ల వ్యక్తి కుడి మోకాలి గుండా కాల్చబడ్డాడు. కానీ అద్భుతంగా ఎలాంటి ఎముక లేదా స్నాయువు దెబ్బతినలేదు. ఆశ్చర్యకరంగా అతని మోకాలిపై ఆధారపడి ఉంటుంది. అతను అక్టోబర్ 5 నాటికి ప్రాక్టీస్ తిరిగి వచ్చాడు మరియు కాల్చి చంపబడిన సరిగ్గా 6 వారాల తర్వాత తన మొదటి గేమ్లో ఆడాడు.